తొలి ఏకాదశి సందర్భంగా భక్తులతో ఆలయాలు కిటకిటలాడాయి. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దుబ్బాక బాలాజీ ఆలయంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. తొలి ఏకాదశి సందర్భంగా దుబ్బాక బాలాజీ దేవాలయంలో స్వామివారికి ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు 108 కలశములతో అన్ని రకాల పండ్ల రసాలతో పాటు 108 రకాల సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేశారు. వివిధ రకాల పూలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్, కార్యదర్శి చింతారాజు మాట్లాడారు. ఆలయం నిర్మించినప్పటి నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారన్నారు. వారు కోరిన కోరికలు తీరుతుండటంతో ఆలయానికి రాష్ట్రంలోని చాలా ప్రాంతాల నుంచి భక్తులు వస్తున్నారని తెలిపారు. ఆగస్టు 3 నుంచి 8 వరకు ఆలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు, భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు కోరారు. కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ సభ్యులు కూరవేణు, నల్ల శ్రీనివాస్, చింత నాగేందర్, సిబి శ్రీనివాస్, రొట్టె రాజమౌళితో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దుబ్బాక పట్టణంలో శ్రీ బాలాజీ దేవాలయము గత 4 సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ అనేక భక్తులకు కొంగు బంగారమై దుబ్బాకలో విరాసిల్లినాడు. అందరూ తమ కోరిన కోరికలు కోరుకున్న వెంటనే తీర్చుతూ అందరికీ భక్తులకు దీవెనలిస్తూ ఇక్కడ ఎంతోమంది భక్తులకు ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్నాడు. ఇట్టి దేవాలయానికి మన తొలి ఏకాదశి సందర్భంగా మేము ఇక్కడ అభిషేక కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు అనేక వేలాది మంది భక్తులు చుట్టుపక్కల ఊరు నుంచి కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట మరియు మెదక్ ఇక్కడ ప్రాంతాల నుంచి విపరీతమైన భక్తులు ఈరోజు వస్తున్నారు. వారందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు, ప్రసాదాలు అందజేస్తున్నాము. ఇదే విధంగా అందరూ భక్తులు వచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాను.
ఈరోజు తొలి ఏకాదశి శుభదినం, పర్వదినం. ఈ పర్వదినం సందర్భంగా దుబ్బాక చుట్టుముట్టున్న ప్రాంత ప్రజలు దండోపదండాలుగా స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. చక్కగా అలంకరణ చేసుకుని 108 కలశాలతో స్వామివారిని సంపూర్ణంగా అభిషేకం చేసుకోవడం జరిగింది. పండ్ల రసాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి, పంచామృతంతో స్వామివారిని మనం అభిషేకం చేసుకున్నాం. ఇది సంవత్సరంలో ఒకటే రోజు మన చేతుల మీదుగా చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మా దుబ్బాక ప్రాంత ప్రజలందరూ అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ సొంత చేతుల మీదుగా స్వామివారిని అభిషేకం చేసుకోవడం, పట్టు వస్త్రాలు సమర్పణ చేసుకోవడం ఇది శుభసూచకం. అదేవిధంగా వచ్చే నెలలో ఆగస్టు 3 నుండి 8వ తారీఖు వరకు అనగా 5 రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. చుట్టుముట్టు ఉన్న జిల్లాల ప్రాంత ప్రజలు మీరు 5 రోజుల్లో మీకు వీలైన రోజుల్లో రాగలరు. ఆగస్టు 3 నుండి ఆగస్టు 8 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. దీన్ని భక్తులు గమనించి ఈ శ్రీమన్నారాయణకి పాత్రలు కాగలని కోరుతున్నాం.